Draksharamam Andhraprafesh state Konaseema జిల్లా రామచంద్రపురం మండలం draksharamam అనే గ్రామంలో ఉంది. draksharamam త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా, పంచారామాల్లో ఒకటిగా, దక్షిణ కాశీగా, శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో వెలసిన శివలింగం 14 అడుగుల ఎత్తులో మరియు స్ఫటికలింగంగా దర్శనమిస్తుంది. మాణిక్య అమ్మవారి సమేత శ్రీ భీమేశ్వర స్వామిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఈ ఆలయాన్ని చాళుక్యులు నిర్మించారు. తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం 5 ముక్కలుగా విరిగి ఒక ముక్క ఇక్కడ పడిందని, ఆ తరువాత దీనికి draksharamam అనే పేరు వచ్చిందని కథనం. ఈ ఆలయాన్ని draksharamam, దక్షారామం అని కూడా పిలుస్తారు. దీనికి అర్థం draksharamam అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి సతీదేవి తండ్రి. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. దాని గురించి లాంగ్ వీడియోలో చెప్తాను. పంచారామాల్లో 4 రామాలు మన ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.